కృష్ణానది మంతెన ఆశ్రమంలో కృష్ణానది ఈరోజు కృష్ణమ్మ పరువళ్ళు చూడండి. అసలు ఆశ్రమం అయితే చాలా ప్రశాంతంగా హ్యాపీనెస్ పీస్ఫుల్గా ఉందన్నమాట. అక్కడ దూరంగా ఒక ఐలాండ్ లాగా ఉంది. అక్కడ కెమెరాలో అయితే కనిపిస్తలేదు. అక్కడైతే నాకు ఆవులు అవన్నీ కనిపిస్తున్నాయి. మధ్య మధ్యలో పడవలు అవి కూడా తిరుగుతూ ఉంటాయి. అక్కడ ఒక పడవ వెళ్తుంది. మస్తు అనిపిస్తుంది నాకైతే. మెయింటెనెన్స్ అయితే చాలా ఫుల్ మెయింటెనెన్స్ ఉందండి అసలు. ఆ గార్డెన్స్ అసలు మెచ్చుకోవచ్చు దీన్ని అయితే. ఇక్కడ చాలా చెప్పుకోదగ్గ ఉన్నాయన్నమాట. మనం పెట్టిన పైసాకి ఇంకా తక్కువే, ఇది ఎక్కువే సారీ.